Hi friends, welcome to our channel. So చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో, అది కూడా ఒక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో వచ్చేసి నేను మా స్కూల్లో పిల్లలతో బాసర వెళ్ళిన టూర్ అన్నమాట, వన్ డే ట్రిప్. సో ఇదైతే మెమొరబుల్, ఎందుకంటే ఇంతమందితో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడైనా మా స్కూల్ నుంచి కేవలం టెన్త్ క్లాస్ పిల్లల్నే తీసుకెళ్తారు, కానీ ఈసారి sixth, seventh, eighth and tenth almost four hundred members students తో మేము ఈ ఈ టూర్ అయితే వెళ్ళినాం. సెవెన్ బస్సెస్ అయితే ఉన్నాయి ఈ టూర్కి. సో ఈ టూర్ అయితే చాలా హ్యాపీగా జరిగింది. ఇంకా ఈ విషయాలను, ఈ టూర్లో మేము ఎలా స్పెండ్ చేసాము, ఏమేమి చూసామనేది ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో కంప్లీట్గా చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే బస్సు ఎక్కగానే ఇక అప్పటికే కొంచెం లేట్ అయింది, మేము బస్సు ఎక్కడం లేట్ అయింది. ఇంకా ఎక్కి నుంచి పిల్లలు మేడం పాటలు పెట్టండి అని అనేసరికి మేము ఫోన్లోనే బ్లూటూత్ తోటి సాంగ్స్ అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా లేటెస్ట్గా ఉన్న ఫోక్ సాంగ్స్ అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి పెట్టేసుకుంటూ డ్యాన్స్ చేసి ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళాం. ఇక బాసరకి అయితే చేరుకున్నాం. చేరుకోగానే ఇంతమంది స్ట్రెంత్ని చూడండి ఒకసారి. ఇక్కడ లైన్ అయితే ఎంత పెద్ద ఉంది. ఈ లైన్ చూడగానే నాకైతే ఒకసారి అయితే వీడియో తీయాలనిపించింది. సో ఆ మొత్తం ఆ బాసర టెంపుల్ స్టార్ట్ అయిన నుంచి లోపలికి ఆ గేట్ వరకు మొత్తం ఆ పిల్లలే ఉన్నారు. చూసుకోండి ఎంత పెద్ద లైన్ ఉందో, ఇంకా లాస్ట్ వరకు ఉన్నారు. వాళ్ళందరూ అయితే కవర్ కాలేదు వీడియోలో. సో ఇంకా వెయిటింగ్కి ఎందుకు నిల్చోబెట్టడం అని చెప్పేసి కూర్చోబెట్టేసినాం. ఇంకా అక్కడ ఒక అతను బొట్టు పెట్టడానికి కూడా వచ్చిండు, మేమందరం బొట్టు కూడా పెట్టించుకున్నాము. సో ఆ బొట్టు పెట్టగానే మనకి ఒక లుక్ అనేది వచ్చేస్తుంది, ఒక ఆధ్యాత్మికత అనేది వచ్చేసింది. మంచిగా చాలా మంచిగా అనిపించింది బొట్టు పెట్టుకోగానే. ఇంకా మాకు దర్శనం అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే దర్శనానికి వెళ్ళడం మా మాది ఎంట్రీ అయితే స్టార్ట్ అయింది. చూడండి లైన్ అయితే ఎంత ఉందో. సో పిల్లలైతే అసలు ఏం సతాయించలేదు, మంచి చెప్పినట్టు డిసిప్లిన్ తోటే ఉన్నారు పిల్లలందరూ కూడా. ఇంకేంటంటే ఇక్కడ అప్పటికే వన్ అవుతుంది, ఇంకా డోర్ క్లోజ్ చేశారు, అమ్మవారి టెంపుల్ క్లోజ్ చేశారని హడావిడిగా తీసుకెళ్ళాం. సో లోపలికి వెళ్ళిన తర్వాత అసలు కెమెరా అలో చేస్తారో లేదో అనుకున్నా, కానీ ఎవరైతే చూడలేదు, చూడకుండానే ఇట్లా వీడియోస్ అన్నీ షూట్ చేసిన. ఎవరు ఎక్కడ చూసి నన్ను ఎక్కడ తిడతారో అని చెప్పేసి అక్కడైతే గుడి వాళ్ళు ఆలయ సిబ్బంది అందరూ అక్కడ ఓడిబియ్యం అవన్నీ కూడా అంటే మంచిగా చేస్తున్నారు అనమాట, క్లీన్ చేస్తున్నారు. ఇంకా మేమైతే క్యూలో నిల్చున్నాము.
దర్శనం అయితే తొందర అయిపోయింది. అప్పటికే గేటు క్లోజ్ చేస్తామనేసరికి అందరం కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళినాం. అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత దర్శనం చేసుకుంటూనే ఒక క్లిప్ అయితే తీసుకున్నా అమ్మవారిది, మీరు కూడా చూడొచ్చు ఇందాకనే. సో ఇంకా పెద్ద లైన్ అయితే ఉంది వెనకాల. సో పిల్లలందరూ దర్శనం పూర్తయిన తర్వాత అక్కడే మన ఆ గుడిలోనే అక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ అందరు పిల్లలు కూర్చోబెట్టేసి అక్కడ కొద్దిసేపు ధ్యానం కూడా చేయించినాము. సో అందరు కూడా మంచిగా కూర్చున్నారు. ఎంతమంది చూడండి ఇక్కడ చూస్తే కంప్లీట్గా బ్యాక్ సైడ్ కంప్లీట్ మొత్తం మా పిల్లలే ఉన్నారు. ఎంతమంది ఉన్నారో మీరు ఇక్కడైతే చూడొచ్చు. సో అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఉండి అక్కడ ధ్యానం చేసి సరస్వతి శ్లోకం అవి చదివి తర్వాత అక్కడ లడ్డు కూడా ఇస్తే తీసుకొని ఇంకా మళ్ళీ షాపింగ్కి అయితే స్టార్ట్ అయినాం. ఈలోపే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం అక్కడ. చూడొచ్చు, ఇక్కడ ఫొటోస్ చూడొచ్చు. సో ఈసారి దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. ఎలాంటి హడావిడి లేకుండా, తోపులాటలు లేకుండా తక్కువ టైంలో జరిగింది. అంటే ఓన్లీ ఫైవ్ మినిట్స్లోనే మనం మేమైతే అక్కడ అసలు రష్ ఏమీ లేదు. అక్కడ సందడంతా గుడిలో కానీ ఆ ఆలయ ప్రాంగణంలో కూడా కానీ ఎక్కడ చూసినా మా పిల్లల సందడి మా సందడి ఉంది. కానీ వేరే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఈసారి రద్దీ అయితే చాలా తక్కువ ఉన్నది. సో ఇక్కడ గుడి వెనకాల కొందరు ఇట్లా కాయిన్స్ పెడుతూ మనసులో ఏదైనా అనుకుంటే ఆ కోరిక నెరవేరేటట్టుంటే ఆ కాయిన్ అలా అతుక్కుంటుందని చెప్పేసి చాలామంది అతికిస్తూ ఉంటారు. సో మా పిల్లలు కూడా ట్రై చేసిండ్రు. వాళ్ళు ఏమనుకున్నారో ఏమో నాకైతే చెప్పలేరు. అడిగితే కూడా చెప్తే కాదట, కోరిక నెరవేరదట అని చెప్పేసి ఇంకా నాకే ఉల్టా పంచులేసిండ్రు. సో అక్కడ దర్శనం పూర్తయిన తర్వాత ఇంకా వ్యాస మహర్షి గుహ చూడ్డానికి గుడి వెనకాల నుంచి మళ్ళీ ఇట్లా పిల్లలందరూ తీసుకొని వెళ్తున్నాం. సో ఇక్కడ వ్యాస మహర్షి గుడి కూడా చూపిస్తున్నాయి వీడియోలో. ఈ వీడియోలో మొత్తం నా పని వీడియో అంతా షూట్ చేయడము, అక్కడ చూపించే మేము చూసిన ప్లేసెస్ అన్నీ కూడా మీకు చూపించాలన్నట్టు ప్రతి ఒక్కటైతే చూపించిన. ఇది కొంచెం మీకు చుట్టూరుగా అడవిలాగా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెట్లన్నీ ఎండిపోయినాయి. ఇంకా వర్షాకాలంలో చూస్తే మొత్తం కూడా గ్రీనరీ ఉంటుంది. కొంచెం హైట్ పైననే ఉంటుంది, ఇక మెట్లు కూడా ఎక్కువనే ఉంటాయి. అప్పటికి టైం ఎక్కువైంది, ఇంకా మా కాళ్ళు కూడా కాలుతున్నాయి. అందుకే ఇక పిల్లలందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ వెళ్ళే ఇద్దరు పిల్లలు మా పిల్లలే. మా పిల్లల్ని కూడా తీసుకెళ్ళినా ఈసారి. ఎప్పుడైనా ఎవరో ఒక్కరినే తీసుకుపోతా, ఈసారి ఇద్దరిని కూడా తీసుకుపోయినా అన్నట్టు. సో ఈ వ్యాస మహర్షి గుడి చూడండి. ఇక్కడైతే ఇక్కడైతే క్యూ పద్ధతితోటి పది మందిని ఒకసారి అని చెప్పేసి అందరిని నిల్చోబెట్టి లోపలికి పంపిస్తున్నారు. సో అక్కడ ఎంట్రీ ఫీజు ఫైవ్ రూపీస్ ఉంది ఒకరికి. ఇక్కడ మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ఫీజు ఏం తీసుకోకుండా ఫ్రీగానే దర్శనం చేయించుకోవచ్చిండ్రు. పది పది మందిని ఒక్కోసారి పంపిస్తున్నారు అన్నట్టు. ఎక్కువ క్రౌడ్ అయితే అక్కడ లోపల అసలు మసలు రాదు కదా, ఉండరాదు. చాలా తక్కువ ప్లేస్ అయితే ఉన్నది. కొంచెం లావు ఉన్న వాళ్ళు వెళ్ళి రావడం కూడా కష్టమే. సో అక్కడ బండరాళ్ళ పైన ప్రవేశం ఫైవ్ రూపీస్ అని చెప్పేసి రాసిండ్రు. లోపలికి వెళ్ళేటప్పుడు కూడా వీడియో తీసిన, మొత్తం చీకటి ఉంది. ఇక లైట్స్ అరేంజ్ చేసిండ్రు చూడండి. ఇక్కడ వ్యాస మహర్షి వారి విగ్రహం కూడా ఉన్నది చూడొచ్చు. అక్కడ ఇంకా దీపాన్ని కూడా వెలిగించిండ్రు. సో ఇక్కడ కూడా ఒక వన్ మినిట్ కూర్చొని ధ్యానం చేసి ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. చూ చూడొచ్చు మా పిల్లలు ఇక్కడ కూడా ఒక రెండు నిమిషాలు అట్లా కూర్చొని మంచిగా దేవుడు దర్శనం చేసుకొని వ్యాస మహర్షి వారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. సో ఇంకా నేను కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నా, షార్ట్ క్లిప్. ఈసారి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నేను గుడిలో చూసిన ప్రతి మూమెంట్ని క్యాప్చర్ చేసుకునే అవకాశం అయితే వచ్చింది. ఇంకా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత బయటకు వచ్చేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఫొటోస్ అంటే మనకి ఎప్పుడు కూడా మెమొరబుల్గా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ప్రతి ఒక్క మూమెంట్ అయితే క్యాప్చర్ చేసిన. ఇంకా దర్శనం పూర్తయిన తర్వాత అక్కడే ఇక మా కుకింగ్ స్టాఫ్ వంట కూడా చేసిండ్రు. చాలా టేస్టీగా పప్పు, వంకాయ, అన్నము, ఇంకా బనానా మజ్జిగ ఇవన్నీ అరేంజ్ చేసిండ్రు. భోజనాలు కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ ఇక గోదావరి దగ్గర మనం మొక్కడానికి అని వచ్చినాం. అసలు యాక్చువల్గా మార్నింగే వెళ్ళాలి, కానీ అప్పుడు హడావిడిగా మార్నింగ్ వెళ్ళకుండా రిటర్న్లో మేము గోదావరి దగ్గరికి వెళ్ళేసి అక్కడ కూడా కొన్ని ఫోటోలు తీసుకొని వచ్చినాము. సో ఈ విధంగా హ్యాపీగా మా బాసర ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.